నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను vali. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ chandu srinivasgaru. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం vali గారు.
చందు గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని కలిశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పరామర్శించారు. ఆయన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఫస్ట్ టైం కలుస్తున్నారు కాబట్టి పరామర్శకు వచ్చినట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి నేరుగా లోటస్ పాండ్కి వెళ్ళారు వైఎస్ జగన్ గారు. రెండేళ్ల తర్వాత లోటస్ పాండ్కి వెళ్ళిన పరిస్థితి. అంటే తల్లి విజయమ్మ గారిని కలవటానికి వెళ్ళినట్టుగా మనకైతే ప్రాథమికంగా సమాచారం వస్తోంది. షర్మిల గారు నిన్న పెళ్లి పత్రిక ఇచ్చి నేరుగా ఢిల్లీ వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు కూడా స్వీకరించబోతున్నారన్న సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు విజయమ్మ గారితో ఏం మాట్లాడబోతున్నారు?
అంటే ఈ టైంలో కలిసి వెళ్దామని చెప్పంటే దాటిపోయింది, ఇంకా ఇప్పుడు మాట్లాడినా ఉపయోగం లేదు.
గతంలో మనం విమర్శలు చేసాం, తల్లిని చెల్లిని వదిలేశాడు, అన్యాయం చేశాడు అని చెప్పి మాట్లాడారు.
యోగక్షేమాలు ఇప్పుడు యోగక్షేమాలు తెలుసుకోవటం తప్పితే, నిన్న కూడా ఒక మేనల్లుడి వివాహం అని చెప్పేసి నా కుమారుడి వివాహానికి రండి అని చెప్పేసి పోయి ఆహ్వానించారు. అది కూడా మ్యాటర్ ఆఫ్ ట్వంటీ మినిట్సే. ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళేంత టైం కూడా అక్కడ ఉండలా. ఏమంటే ఇక్కడికి వచ్చేసారు, నా హోటల్కి వచ్చేసారు, మార్నింగ్ బయలుదేరారు, ఢిల్లీ వచ్చేసారు బ్రదర్ అనిల్ గారితో కలిసి. ఇక్కడ ఏంటంటే అయిపోయింది. అంటే ఈ ఇప్పుడు అష్టదిగ్బంధంలాగా అన్ని వైపుల నుంచి సింహం సింగిల్గా పోతుందన్న జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని అవరోధాలు కనపడుతుంది. నిజంగానే సింగిల్ చేశారు, సింగిల్ అయ్యాడా చేశారంటే అందరు కలిసి సింగిల్ చేస్తారు ఇతన్ని. ఇంటి అంటే బయట పక్షాలే కాకుండా స్వపక్షంలో కూడా. ఎందుకంటే గౌరవ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మని కాదని ఆమెను పిలిచెల్లా ఆ ప ఆ పదవి కూడా తీసేసుకున్నాడు ఆయన. అంటే ఒంటరి చేసినట్టే. ఆ తర్వాత నా కూతురు కదా అని చెప్పి షర్మిల గారికి తెలంగాణ పాదయాత్రలో ఆమె ఆమె ఎమ్మటే నడిచింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్ష ప్రత్యక్షమైన ప్రశ్న ఏంటంటే, ఆయనకి పరీక్ష ఏంటంటే, రేపు షర్మిల గారు పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో చేస్తే విజయమ్మ ఎవరి వైపు చేయాలా? కొడుకు వైపు చేయాలా, కూతురు వైపు చేయాలా? కూతురు వైపు చేస్తుంది. ఎందుకంటే తండ్రి వారసురాలుగా జగనన్న వదిలిన బాణం జగన్ గారికే తిరిగి వస్తుంది. అది అతను ఊహించలా. ఎందుకంటే ఆయన కోసం ఆయన జైల్లో, మీకు తెలుసు vali గారు, ఇప్పుడు లోటస్ ఫండ్ వెళ్ళే అంశం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఆయన జైల్లో పదహారు నెలలు ఉన్నప్పుడు పార్టీని తను గుండెకాయలాగా ఆదు ఆదుకున్నది ఆమె చెల్లెళ్ళు.
ఓకే,
పార్టీని ఇంత సంస్థాగతంగా ఆయన అధికారంలో రావడానికి కారణం ఎవరు? అందరికంటే షర్మిల. సరే, ఆమెను ఏమన్నా మంత్రి పదవి, ఒక ఎమ్మెల్సీని చేసి ఏదైనా మంత్రి పదవి చేశాడా, లేదా రాజ్యసభ పంపించాడు? ఎక్కడ చేయలే. అంటే ఓన్ ఫ్యామిలీనే చేయలే. చివరికి బాబాయ్ గారి హత్య కేసు విషయంలో కూడా సునీత గారు కూడా అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగిందని చెప్పి చెప్పు
సిబిఐ దగ్గర డైరెక్ట్ వాంగ్మూలం ఇచ్చారు కదా.
వాంగ్మూలం ఇచ్చారు. అంటే ఎన్ని పరిణామాలు ఏమవుతుంది? ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలయిక, రెండు అంగన్వాడీ టీచర్లు కానించి మొత్తం అందరూ కూడా ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత ఊపందుకుంది రోజు రోజు. ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు, శ్రీరామచంద్ర లాంటి సీనియర్ నాయకులు వెళ్ళిపోయారు, అటు దాడి వీరభద్ర ఉత్తరాంధ్ర వెళ్ళిపోయారు. ఒకవైపు ఎంపీలని మంత్రులనే స్థానచలనం చేస్తున్నారు. మొన్న పదకొండు మంది, నేను ఇరవై ఏడు మంది, దాంట్లో ఎంతమందిని మార్చారో మనకు తెలుస్తుంది. Why not one seventy five అన్నప్పుడు, వన్ సెవెంటీ ఫైవ్ రావాలన్నప్పుడు మంత్రులు పథకాలు మీరు బటన్ నొక్కితే పథకాలు ఇస్తున్నప్పుడు ఎందుకు మార్చాలి ఇవన్నీ? ఇప్పుడు మీరు అన్నట్టు ఇది షెడ్యూల్లో కూడా లేదు. యాక్చువల్గా
అవును, కేసీఆర్ గారిని కలుస్తారు, అటు నుంచి నేరుగా
బేగంపేట దిగటం, ఆయన్ని పరామర్శించడం, ఆయనతో పాటు లంచ్ చేయటం అంతే. లంచ్ చేసిన తర్వాత తాడేపల్లి వెళ్ళటం అంతేగాని అనుకోకుండా మీరు అన్నట్టు టూ ఇయర్స్ తర్వాత అంటే ఈ పరిస్థితులు ఆల్రెడీ ఆమె చెప్పేసింది నిన్న, నేను ఆల్రెడీ రేపు కాంగ్రెస్కి వెళ్తున్నాను. ఒక రకంగా ఆయనకి కోలుకోలేని పరిస్థితే. రేపు వివాహానికి వెళ్ళా వెళ్తాడా లేదా పక్కన పెడితే, ఏ పార్టీ నుంచి అయితే వాళ్ళ నాన్నగారు ఎమర్జ్ అయ్యాడు, ఏ పార్టీ నుంచి ఒక రూపాంతరం చెందాడు ఒక ముఖ్యమంత్రిగా, ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ క్యాడర్ మొత్తాన్ని వైసీపీకి తీసుకున్నాడు ఆయన.
ఓకే అవును,
తీసుకొని ఈరోజు వైసీపీ రూల్లో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ మళ్ళా ఉత్సాహం పునరుత్తేజం కలగటానికి వాళ్ళ ఫ్యామిలీ నుంచి షర్మిల గారికి బాధ్యతలు అప్పచెప్తున్నారు.
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఒక మాట చెప్పారు, నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తున్నందుకు ఇప్పుడు నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎదిగారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఇప్పుడు వారి అడుగుజాడలో నడుస్తూ ఆ పార్టీలో జాయిన్ కావడం అనేది చాలా సంతోషించే విషయం అని చెప్పి షర్మిల నోటి నుంచి వచ్చిన విషయం మనం చూసాం.
నాన్నగారి కోరిక నెరవేరింది ఎన్నాళ్ళకి అన్నారు. అదే షర్మిల గారు అంతకుముందు మాట్లాడినప్పుడు కాంగ్రెస్ మీద మా నాన్న ఉంటే ఉమ్మేసేవాడు అని చెప్పి అందామె. రాజకీయాలు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు సార్, అంటే అవకాశ రాజకీయాలు అన్నట్టుగా ఆమె అన్న మాట నుంచే ఈరోజు ఆమె ఏమంది, మా నాన్న ఈరోజు ఉంటే చాలా ఆనందపడేవాడు అని చెప్పి అన్నారంటే, అంటే సమయం సందర్భం అవకాశం అందిపుచ్చుకోవడం అంటారు.
ఓకే
ఇక్కడ ఏంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అన్న ఉన్నాడు, అన్న మిమ్మల్ని ఒంటరాని చేసి ఆర్థికపరమైన మీ మధ్య విభేదాలు ఉండబట్టి మీరు తెలంగాణలో పోటీ చేశారు.
చంద్ర గారు, మీకు ఏమనిపిస్తుంది షర్మిల గారి విషయంలో ఏ రకమైన అన్యాయం ఎక్కువ జరిగిందని భావిస్తున్నారు? రాజకీయంగా ఎదుగుదల కాకుండా అడ్డుపడ్డాడనా, లేదంటే పర్సనల్గా ఆస్తుల విషయం గొడవ అంటారా?
రెండు ఉన్నాయి. ముందు ముఖ్యంగా ఏంటంటే బ్రదర్ అనిల్ క్రిస్టియన్ సంబంధించిన సంస్థలు ఉన్నాయి ఆయనకి, వాళ్ళ మూలాలు కూడా దెబ్బతీశాడు అనేది ఒకటి ఉంది బ్రదర్ అనిల్కి, వాళ్ళ బావగారిది. రెండోది వీళ్ళు ఆర్థికంగా చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి తదంతరం వీళ్ళ యొక్క ఆస్తుల విషయంలో చాలా తెలంగాణలో కావచ్చు ఆంధ్రప్రదేశ్ హ్యూజ్ ల్యాండ్స్ ఉన్నాయి, ఆ విషయంలో వీళ్ళకి అన్యాయం జరిగింది అనవచ్చు. ఈ అన్నిటికంటే ముఖ్యంగా రాజకీయంగా ఎదగకుండా చేయటంలో
అధికారంలో రావడానికి కారణమైన షర్మిల గారిని పూర్తిగా పక్కన పెట్టేయడం.
ఒంటరిని చేశాడు. ఆయన వదిలిన బాణం ఎవరికి వదిలాడు, ఎవరికి వచ్చింది చివరికి? తను తను నువ్వు చెప్పిన నువ్వు చేసిన విద్య నిరదాక్ష అన్నట్టుగా తను రివర్స్ అయింది. ఇక్కడ ఇక్కడ ఎవరికి లాస్ అనేది మనం చూడాలి. ఇప్పుడు లోటస్ పాండ్ వెళ్ళాడా, అమ్మతో మాట్లాడా, సఖ్యత కుదుర్చుకున్నాడు, టైం అయిపోయింది, సమయం లేదు మిత్రమా అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు విజయమ్మ చెప్పిన ఈయన పరిస్థితి షర్మిలకు లేదు. షర్మిల ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది,
ఇప్పుడు పరిస్థితులన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూలంగా మారాయి.
ప్రతికూలంగా మారిపోయింది
షర్మిల గారి రూపంలో ప్రభుత్వానికి ఒక పెద్ద ఎదురుదెబ్బ తగలడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి.
డెఫినెట్.
ఈ సమయంలో విజయమ్మ గారికి ఏం చెప్పే అవకాశం ఉంది? ఏమన్నా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా కొడుకు ఏదన్నా చెప్తే?
ఇప్పుడు లేదు, సమయం దాటిపోయింది అన్నాం కదా. ఇప్పుడు ఏం చెప్పినా యోగక్షేమాలు అమ్మ ఎలా ఉన్నావు ఏంటి పరిస్థితి అని చెప్పి తప్పితే, ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో ఖర్గే గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో చేరిపోయి ఇక్కడ టీ వైసీపీ పార్టీని తెలంగాణ వైసీపీ కాంగ్రెస్ పార్టీని మెర్జ్ చేశారు. ఇక నుంచి నేను కాంగ్రెస్లోనే, కాంగ్రెస్ ఉన్నంత వరకు
కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఉంటుందని కూడా
భాగంగానే ఉంటాం, వాళ్ళు ఏ బాధ్యతలు అప్పచెప్తున్నా తీసుకుంటానంది. ఈరోజు చాలా నాకు ఆనందకరమైన విషయం అని చెప్పేసి చాలా ఆనందంగా బ్రదర్ అనిల్ గారితో పాటు ఉంది. ఆ బ్రదర్ అనిల్ గారికి కూడా ఖర్గే గారు టవల్ వేస్తుంటే ఆయన తీసుకోలేదు అనుకో, ఆయన క్రిస్టియన్ సమస్యలు ఉన్నాడు కాబట్టి ఆయన జాయిన్ అవ్వలేదు అనుకోండి. ఇక్కడ షర్మిల గారు జాయిన్ అయ్యారు, కేడర్ మొత్తం కూడా దీంట్లో అయ్యారు. ఆంధ్రప్రదేశ్ని పూర్వవైభవం తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానంది. ఇప్పుడు ఎవరి మీద వెళ్ళాలా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడున్న ఓటు బ్యాంక్ వైసీపీ పార్టీకి forty nine point five vote bank ఉంది, అదంతా కాంగ్రెస్ నుంచి తీసుకుందే. ఇప్పుడు కాంగ్రెస్కి అధ్యక్షురాలుగా వాళ్ళ చెల్లెలు బాధ్యత తీసుకుంటుంది. ఎవరు ఓట్లు ఆమె చీల్చిద్ది?
వైసీపీవే,
డెఫినెట్గా చీల్చిద్ది. ఎవరికి లాసు?
జగన్ గారికి.
అన్నకి లాసు. ఇక్కడ ఇక్కడ వ్యూహాత్మకంగా రేపు రోజున ఆమె పార్టీ అధ్యక్షురాలుగా నేను ఏదైనా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తానంటుంది. ఎక్కడ పోటీ చేసేది పార్టీ అధిష్టానం, దాని ఏమో రేపు కడప పోటీ చేయొచ్చు, లేకపోతే బాబాయ్ గారి కూతుర్ని సునీత గారిని ఆమె పార్టీ తరఫున కాంగ్రెస్ రమ్మని చెప్పి అడగవచ్చు. ఏమైనా కారణాల వల్ల
ఇప్పుడే ఆర్కే గారు నెక్స్ట్ జాయిన్ అయిపోతున్నారంట వెంటనే. తర్వాత మరికొంతమంది ఇప్పుడు టికెట్లు రావట్లేదు కదా చాలా మందికి, వాళ్ళు కూడా షర్మిల గారితో టచ్లోకి వెళ్ళారంటే సమాచారం వస్తుంది.
డెఫినెట్గా అండి ఉంటుంది. ఎందుకంటే ఆ లెగసీ, ఈయన అసలు రాజకీయాలు ఎప్పుడు వచ్చాడు? తండ్రి చనిపోయే తర్వాత ఆయన శవం అక్కడ ఉన్నప్పుడే ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాడు. సోనియా గాంధీ గారు కొంత ఓపిక పట్టమన్నా కానీ ఆగల, ముఖ్యమంత్రి పదవి కూడా రాయబారం. అప్పుడు దాకా ఎవరున్నారు? షర్మిలానే ఉంది. ఆయన రాజకీయ వాస ముద్దుల కూతురుగా షర్మిల ఉంది. షర్మిల వల్ల పాదయాత్ర ద్వారా ఈరోజు ప్రతి గ్రామాల్లో ఎవరు షర్మిల అంటే వైఎస్ రాజశేఖర్ కూతురు అని చెప్పేసి అనుకుంటారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారు? మా నాన్నగారి ఫోటో పక్కన నా ఫోటో చూడాలి, అంత అటువంటి ఆదర్శవంతమైన పరిపాలన అందిస్తానని ముందుకొచ్చాడు.
ఓకే,
ఇప్పుడు ఏ ఫోటో ముందుండాలా? ఇప్పుడు షర్మిల ఫోటో ఉండాలా, జగన్ ఫోటో ఉండాలా అనేది ఇప్పుడు ప్రజలు ఆలోచించుకోవాలి. ఇప్పుడు అవునన్నా కాదన్నా రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ సహేతుకంగా చేయలేదని చెప్పి రెండు రాష్ట్రాలు అధికారం కోల్పోయింది.
ఓకే,
ఇచ్చినందుకు ఇక్కడ కోల్పోయింది, ఇబ్బంది పెట్టినందుకు ఆంధ్రప్రదేశ్లో అసలు లెగవలేని పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు పది సంవత్సరాలు టైం పట్టింది అధికారం ఇచ్చి కూడా, రాష్ట్రం ఇచ్చి కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి రూపంలో ఇక్కడ లేదు, రేవంత్ రెడ్డి రూపేనా ఇక్కడ తెలంగాణలో వచ్చింది వచ్చింది ఇది ఇప్పుడు వస్తుందంటే ఇప్పుడు లేదు, ఇంకో పది సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే.
ఇప్పుడు కూడా నమ్మకం లేదు, వస్తుందని నమ్మకం లేదు. తెలంగాణలో వచ్చింది.
ఎందుకంటే ఆంధ్రుల గుండెల మీద కొట్టారు దెబ్బ, అంటే తలుపులేసి విభజించినట్టు. ఆంధ్రులు ఇప్పుడు కూడా రాజధాని లేని రాకపోవడానికి కారణం, స్పెషల్ స్టేటస్ రాకపోవడానికి కారణం అందరికంటే ఎక్కువ కల్పిట్టు కాంగ్రెసే. ఇప్పుడు కాంగ్రెస్ ఎమర్జ్ అవ్వాలంటే ఎవరు లేడు నాయకుడు. రఘువీరారెడ్డి గారు
ఇప్పుడు చేసిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం మేమే చేస్తాం, ప్రత్యేక హోదా మేము కేంద్రంలో వస్తే ఇచ్చేస్తాం అనే హామీ కూడా ఇవ్వచ్చు.
రావాలి కదా, రావాలి, వస్తే కదా ఇచ్చేది.
కేంద్రంలో కేంద్రంలో
అదే కేంద్రంలో కేంద్రంలో రావాలి, ఇక్కడ మీరు గెలవాలి కదా. రేపు ఐదు పది సీట్లు గెలిస్తే చాలా గొప్ప ఇప్పుడున్న పరిస్థితిలో. ఎందుకంటే వైసీపీ ఓట్ బ్యాంక్ అంతా జగన్ తీసేసుకున్నాడు, దాంట్లో చీల్చుకోవాల్సిందే. ఇంకోటి బ్రదర్ అనిల్ గారి ద్వారా ఏంటంటే అతి ముఖ్యమైనది జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ పడిపోయేదంటే క్రిస్టియన్ ఓట్లు.
ఓకే,
చర్చెస్, క్రిస్టియన్ ఓట్స్ అని రేపు బ్రదర్ అనిల్ బ్రదర్ అనిల్ లాగేస్తాడు.
అవన్నీ ఇప్పుడు కాంగ్రెస్కి షిఫ్ట్ అవుతాయి అంటారా?
అప్పుడు దెబ్బ ఏంటి, ఆమె నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలో పోటీ చేసింది అనుకోండి.
ఓకే
మీరు అన్నట్టు జేడీ శీలం గారు లాంటి సీనియర్లు ఉన్నారు, కేవీపీ రామచంద్రరావు యువకర్తలు అనుకున్నారు, రఘువీరారెడ్డి నాయకులు ఉన్నారు, ఇటువంటి పల్లంరాజు గారు, ఇటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు వస్తారు. వచ్చిన తర్వాత ఎట్టైనా కాంగ్రెస్ బతికించడానికి ప్రయత్నం చేస్తారు. ఓటు రెండు వేల నుంచి ఐదు వేల దాకా చీల్చారు అనుకోండి, ఎవరి క్లాసు?
ఓకే వైసీపీకి.
YCP class. అప్పుడు వ్యూహాత్మకంగా ఓటు చీలకుండా రాజకీయం చేద్దాన పవన్ కళ్యాణ్దే వర్కౌట్ అవుద్ది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన వీళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు వీళ్ళిద్దరు కలయి కరెక్ట్గా ఉండాలి.
ఓకే,
ఒకవైపు నారాయణ, సిపిఐ నారాయణ ఏమంటున్నాడు, ఎట్టి పరిస్థితిలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి రాకూడదు, మనం అంతా కలిసి పనిచేద్దామని చెప్పేసి, మీరు బీజేపీతో వెళ్ళొద్దు, టీడీపీ జనసేన మాతో మనం అందరం కలిసి వెళ్దాం అన్నాడు ఆయన. ఇప్పుడు ఎవరు కూడా ఏంటంటే అందరూ ఒకటి అయిపోతున్నారు. ఈయన ఈయన చాలా అనుకోని పరిస్థితులు ఏకాగ్గా మిగిలిపోతున్నాడు.
అంటే ఏకాకిగా మిగిలిపోతున్నారు.
ఈ పరిణామాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఊహించలా. సరే, అభ్యర్థులు మారుస్తున్నారు, రేపు ఏం జరిగిందో చూడాలి.
అయితే చంద్ర శ్రీనివాస్ గారు కేసీఆర్ గారితో భేటీ తర్వాత నేరుగా ఆయన వెళ్ళిపోవాలి తాడేపల్లికి, కానీ షెడ్యూల్లో మార్పు చేసి ఆయన లోటస్ పాండ్కి వెళ్తున్నారు. షర్మిల గారు ఢిల్లీలో ఉన్నారు. షర్మిల గారు లోటస్ పాండ్లో ఉండింటే ఆయన వెళ్ళేవాళ్ళ?
ఇది డెఫినెట్గా వెళ్ళేవాళ్ళు కాదు, డౌటే లేదు అందులో, వెళ్ళేవాళ్ళు కాదు.
అంటే కేసీఆర్ని కలిసినప్పుడే ఆయన మైండ్లోకి వచ్చి ఉంటుంది, అప్పటికప్పుడు అనుకుని షెడ్యూల్ ప్రకారం
అంతే కదండి. ఆయనే చెప్పుండొచ్చేమో, ఎందుకు ఇప్పుడు ఇదైపోతున్నావు, ఇప్పుడు అసలుకే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిశాడు, పరిస్థితులు బాగాలేదు, రేపు ఆమె మీ సిస్టర్ కూడా కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటే ఓటు చీలితే నువ్వు రేపు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, చివరిగా మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఒకసారి అడిగి చూడు అని చెప్పి చెప్పుండొచ్చు.
నీ బాధ అంతా అక్కడ మొరపెట్టుకో, నా దగ్గర కాదు.
యువకర్త కదా కేసీఆర్ గారు, యువకర్త కదా ఆయన కూడా. నేను కూడా పరిస్థితులు నేను కూడా అనుకోలేదు, నేను కూడా రెస్ట్ తీసుకునే పరిస్థితి ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు మీ వ్యూహాలు బాగుంటే మీరు ఇక్కడ ఖాళీగా.
ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ కాంగ్రెస్ నా దెబ్బ కొట్టేసింది, నేను ఇక్కడ ఉండిపోయాను. ఇక్కడ నీకు మళ్ళా అదే కాంగ్రెస్ నీకు అక్కడ దెబ్బ కొట్టింది. ఇదేదైతే ప్యాచ్ వర్క్ చేసుకొని చివరి ప్రయత్నంగా విజయమ్మ గారి దగ్గర పంపించుండొచ్చు.
ఓకే
రాజకీయాలు ఎప్పుడు ఏదైనా జరగవచ్చు, కానీ అయిపోయింది. జాయిన్ అయిన తర్వాత ఆమె ఇప్పుడు నేను జారలేదు మా అన్నతోనే ఉంటాడంటే ప్రజలు స్వీకరించరు, అది అంతే కదా, అయిపోయింది. రేపటి నుంచి కాంగ్రెస్ షర్మిల గారి రూపన ఆమె పాదయాత్ర చేసిందనుకోండి, ఆలోచించుకోండి ఎలా ఉంటుందో. వైసీపీ వాళ్ళు ఇప్పుడు టికెట్లు రాని వాళ్ళు ఇప్పుడు ఈరోజు అలా రామకృష్ణారెడ్డి గారిని చూస్తున్నారు. అనేక రామకృష్ణారెడ్డి ఉన్నారు ముందు, చాలామంది. మల్లాది విష్ణు అసమ్మతి ఉన్నాడు, సెంట్రల్ నుంచి నన్ను తీసేశారని ఆయన రావచ్చు.
ఓకే తర్వాత పార్థసారథి పేరు వినిపిస్తుంది.
ఉత్తరాంధ్ర నుంచి చాలామంది వెళ్ళారు. పార్థసారథి ఆయన బాహాటంగానే ఇది చేశాడు. చాలామంది ఇప్పుడు విజయసాయి రెడ్డి బామ్మర్ది అంట నిన్ను తెగదిట్టి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో చేరాడు.
అవును
ఇటువంటి వాళ్ళు చాలామంది ఉత్తర తెలంగాణ నెల్లూరులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు,
అవును, చాలామంది పదుల సంఖ్యలో టచ్లో ఉన్నారంటే షర్మిల గారికి.
డెఫినెట్గా ఉంటుందండి.
రేపు ఇప్పుడు జాయిన్ అయిపోయారు, విజయవాడకు వచ్చిన తర్వాత భారీ స్థాయిలో చేరికలు ఉంటాయని కూడా చర్చ జరుగుతుంది. ఎవరెవరు జరుగుతారు, కొత్త ముఖాలు ఏం కనిపిస్తాయి అనేది కూడా చూద్దాం.
డెఫినెట్గా చూడాలి. కొత్త సంవత్సరంలో ఇవన్నీ మనం చూడాలి.
Thank you very much.
Thank you vali గారు.